మేము మైక్లలో మాట్లాడలేము.
నా ఇంకా ఎవరన్నా ఉన్నారన్న? ఫస్ట్ నీ పేరు నీదంతా చెప్పు.
నమస్కారం అయ్యా అని చెప్పాలా?
నువ్వు బాగా చెప్పు, బాగా చెప్పు.
నిన్న నాలుగో తేదీ అనే రోజు ఉదయము మేము మియా అనే అతన్ని కలచడానికి వెళ్ళాము. అతను మా అన్నయ్యకి మహేశ్వరుడు అనే వానికి నా యాభై లక్షలు డబ్బులు ఇవ్వాలన్నయ్య, పదమూడేళ్ళు అవుతుంది, సంవత్సరం కాదు, రెండేళ్ళు కాదు, ఐదేళ్ళు కాదు, యాభై లక్షలు లెక్క అన్నయ్య. అతని నమ్మి మా అన్నయ్య అనేవాడు ఇరవై మంది ఇండ్ల సంసారం తెచ్చి అతని చేతిలో ఒక్కని చేతిలో పెట్టినాడు. మేము ఇట్లా ఇన్ని రోజులు ఇన్ని ఏండ్లు ఇట్లా చేస్తే ఎట్లా అని అడగడానికి పోతే మీరెవడు ఆడలు ఆడ తుసుకు పుసుకులు, మీకు ఎంత అర్హత, మీరెవరు నన్ను అడగడానికి అని మా మిందికి వచ్చినాడు. మేము అది ఇది సార్ అని గలాటా చేస్తుంటే జనాలంతా చుట్టుకున్నారు. సారు వాళ్ళు సిఐ సారు వచ్చినాడు, స్టేషన్కు తొడకపోయినాడు. మేము సారులు మేము మాకు ఏమీ తెలియదు, మాకు స్టేషన్ గురించి కూడా తెలియదు.
తొడకపోయినారు.
మేము అడగడానికి పోయాము. ఇన్నేళ్ళు స్టేషన్ల చుట్టూ రాజకీయం చుట్టూ తిరిగే వాళ్ళమైతే మేము అడగమా? అతను పార్టీలో ఉన్నాడని మాకు తెలియదు నిన్నటి వరకు. పార్టీలో ఉన్నప్పుడైతే మేము బలవంతం చేసి ఇప్పించుకోలేమా డబ్బులు? సార్ని అంజద్ బాషా గారు సార్ని అడిగి మేము డబ్బులు ఇప్పించుకోలేమా? ఇప్పుడు నిన్న అనేది వచ్చి సార్ గారు వచ్చినారు, అప్పుడు తెలిసింది మాకు ఈ సారు ఇతను వెనకాల ఉన్నాడు అనేది తెలిసింది. సార్ ఉన్నాడని మేము ధైర్యంతో సార్ నమస్కారం సార్ అని పోతే సారు మాకు ఏ సమాధానం చెప్పలేదు. మేము కొట్టినాము, వాళ్ళు కొట్టినారు, ఎవరో కొట్టినారు, దెబ్బలైనాయి, ఆసుపత్రిలో చేర్పించాను అని చెప్పి వెళ్ళిపోయినాడు తప్ప నిన్ను ఎందుకు కొట్టినారు, నీకు ఏమి జరిగింది, నువ్వు వాళ్ళకి ఏం చేసినావు, వాళ్ళకి ఎంత అన్యాయం చేయకపోతే నిన్ను కొడతారు, అలా ప్రజల మనిషి కదా అంజద్ బాషా గారు, అడగాలా లేదా న్యాయంగా చెప్పండి మీరు. నాకు ఇదొక్కటి పాయింట్ కావాలి. మీరు స్టేషన్కి వచ్చినారు, అతనికి తరపున వచ్చినారు, మీరు న్యాయంగా అడగాలా లేదా? బాధ్యత గల మనిషి ఒక తరపున వచ్చినప్పుడు నిన్ను కొట్టిన వాళ్ళు ఎవరని నువ్వు అడు నిలదీసి అడగాలా లేదా? నీ మనిషి అని నువ్వు మాట్లాడుకుని పోతే సరిపోయినా? మేము ఆ బాధతో సాయంత్రము ఆయన దగ్గరికి ప్లాస్క్లు పట్టుకొని పోయినాం సార్. అతను అడిగిపోతే మీరు వచ్చే పద్ధతి ఇది కాదు, మీరు కూడా నా ముందరికి వచ్చింటే న్యాయం చేసిందేమో అని అనేది సలహా చేసి పంపించేసినాడు. పోండి ఎవరు చెప్పుకుంటారో పోండి అని. కానీ ఇప్పుడు మేము ప్రెస్ మీటింగ్ వచ్చినాం సార్, ఎవరు వింటారో మా బాధ, మాకు ఎవరు విన్నా కానీ ఒకటే, మాకు డబ్బులు కావాలి.
మేము ప్రజల టార్చర్ భరించలేకున్నాము. మా అన్నకు ఆరోగ్యం దెబ్బతినింది. మాకు ఎవరు చేసినా సహాయం చేయండి. ఇది మా విజ్ఞప్తి. మా అన్నకు మగ దిక్కు లేడు. మేము ఆడపిల్లలము. మేమందరం కూడా ఒక ఇంటికి పోయిన వాళ్ళమే. కానీ ఆయన బాధ, ఆయన ఆరోగ్య పరిస్థితి దారుణంగా ఉండడం వల్ల ఇన్నేళ్లకు మేము బయటకు వచ్చినాము. ఇది రాజకీయం చేయడం కాదు మాకు ముఖ్యము. మాకు డబ్బులు ఇప్పియండి, న్యాయం చేపియండి. మేము కోరుకునేది ఇది ఒక్కటే. ఎవరైనా ఈ న్యాయం మీ మనసులో ఉంటే కన్నా, మీకు ఇది దాచరనుకుంటే మీరు ఏమైనా మాట్లాడుకొని ఏమైనా రాసుకోండి, మాకు అభ్యంతరం లేదు. మాకు డబ్బులు ఇప్పించండి, మా బాధ మీరు ఆలకించండి.
ఈ డబ్బులు రాకపోతే
ఈ డబ్బులు రాకపోతే ఆయన పరిస్థితి, ఆయన ఫ్యామిలీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్.
ఏదో ఒకటి చేయండి సార్ మాకు.
ఏమో మీరు ఎవరైనా చేయండి. అతని తరపున అంజద్ బాషా గారు వచ్చినారనే ధైర్యంతో మేము ఆ సార్ మాకు ఏదో ఒకటి చేస్తారు. మేము ఆ బాధ చూడలేక ఇదో ఇద్దరు బిడ్డలు మాకు తోడు వచ్చినారు సార్. వాళ్ళని కూడా రాజకీయం చేయాలని చూస్తున్నారు. వాళ్ళ తరపున వచ్చినారు, వీళ్ళ తరపున వచ్చినారు, వాళ్ళు రాజకీయం చేసి లెక్క ఎగరగొట్టాలని చూస్తున్నారు సార్. దయచేసి ఇలాంటి కుయుక్తులు మీరు చేసుకోవద్దు. మాకు ఎవరు చేసినా న్యాయం చేయండి.
నిన్నటి దినంన జరిగినటువంటి ఘటన ఈరోజు అన్ని పేపర్లలో కూడా వచ్చాయి. వాస్తవంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో బుడ్డాయిపల్లికి చెందినటువంటి మహేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి డిప్యూటీ మాజీ సీఎంగా ఉన్నటువంటి అంజద్ బాషా గారి అనుచరుడుగా ఉన్నటువంటి మియా దశల వారీగా ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు డబ్బులు తన వ్యాపారాల సంబంధాల రీత్యా డబ్బులన్నీ కూడా తీసుకొని వీళ్ళిద్దరి మధ్య సైకత నడుస్తున్న నేపథ్యంలో అసలు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్లకు డబ్బులు వడ్డీ కానీ అసలు కానీ వీళ్ళకు రాసినటువంటి బాండ్ పేపర్లు కానీ ఇవాళ చెల్లుబాటు కావు, మేము డబ్బులు ఇచ్చినామని చెప్పి ఇవాళ రాజకీయంగా పలుకుబడిని ఉపయోగించుకొని ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి ముగ్గురు ఆడబిడ్డలు కలిగినటువంటి మహేశ్వర రెడ్డికి అన్యాయం చేశారు. అయితే నిన్న అంజద్ బాషా గారు పోలీస్ స్టేషన్కి వచ్చి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోనే ఆడోళ్ళ రాజ్యమైంది, ఆడోళ్ళు దాడులు చేసే స్థాయికి దిగజారినారు, వీళ్లకు అతిపెత్తనమైంది అనేటువంటి పదజాలం మాట్లాడడం అనేది ప్రజాప్రతినిధిగా ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడడం అనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం.